నిజానికి ఆ యుద్ధంలో నేను పాల్గొనలేదు. కానీ అదే ఇప్పుడు కళ్ళారా చూశాను అన్నాడు. బ్రహ్మదత్తరాజు నవ్వి, యుద్ధంలో విజయం సంఖ్య మీద అంతగా ఆధారపడదు. సైనికుల విజయకాంక్షపై ఎక్కువ ఆధారపడుతుంది అన్నాడు. తానెవరో బయటపెట్టిన అనంతరం ఉపహారవర్మకు బ్రహ్మదత్తరాజు దగ్గర పని చెయ్యాలనిపించలేదు. అది కాక అతనికి తన దేశం మీద మనసు పోయింది. తనకిక గొప్ప భవిష్యత్తు లేదు. పొట్ట పోసుకునేటందుకు అజ్ఞాతంగా దేశాంతరాల్లో ఉండే కన్నా ఏదో మారుపేరు పెట్టుకుని తన దేశంలోనే ఉండవచ్చు. ఈ ఉద్దేశంతో ఉపహారవర్మ తన దేశానికి బయలుదేరాడు. ఆయన చంద్రభాగా నదిని దాటి కైకేయ సరిహద్దుల్లో అడుగు పెట్టగానే కొందరు రాజభటులు ఆయన్ను సమీపించి ఎవరు నువ్వు అని అడిగారు. నేనెవరైతే నీకేమిటి అని ఉపహారవర్మ ఎదురు ప్రశ్న వేశాడు. మా రాజుగారు కొత్తగా వచ్చే వారిపై నిఘా ఉంచమన్నారు అని ఒక భటుడు జవాబు చెప్పాడు. మీ రాజుకు కొత్త వాళ్ళంటే ఎందుకంత భయం అన్నాడు ఉపహారవర్మ. మా రాజు నడమంత్రపు రాజు. తిరుగుబాటు చేసి మా పాతరాజు ఉపహారవర్మను జయించి రాజయ్యాడు. ఈయన గారికి ఆయన గారు తిరిగి వచ్చి ఎక్కడ రాజ్యం లాక్కుంటాడో అని బెదురు అన్నాడొక భటుడు. ఇన్ని సంవత్సరాల అనంతరం కూడా ఈ తిరుగుబాటుదారుడు తన గురించి ఎందుకు భయపడుతున్నాడో ఉపహారవర్మ ఊహించలేకపోయాడు. ఏమైతే అది అవుతుందని అతను, నేనే ఆ ఉపహారవర్మను. నేను రాజుగా పెద్ద సేనకు అధిపతిగా ఉండగా నా మీద కత్తి కట్టినవాడు దిక్కులేని స్థితిలో ఉన్న నా గురించి ఇంత భయపడడం విచిత్రంగా ఉంది అన్నాడు. ఈ మాట వినగానే భటులు ఉపహారవర్మ కాళ్లపై పడి, తమరిని పోల్చలేదు మహారాజా, తమరు వెంటనే తిరిగి వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలు దక్కవు అన్నారు. నేను జీవచ్ఛవాన్ని, పోగొట్టుకోవడానికి నాకు ప్రాణాలు తప్ప ఇంకేమీ లేవు. నేను ఈ గడ్డ మీదనే చస్తాను, సరేనా అన్నాడు ఉపహారవర్మ. భటులు తమలో తాము కూడబలుక్కుని ఒక భటుడి దుస్తులు అతనికి వేసి తమ వెంట తమ బసకు తీసుకుపోయారు. రాజధానిలో ఉపహారవర్మ కోసం ప్రాణాలివ్వటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు అన్ని తరగతుల్లోనూ ఉన్నారు. వాళ్లకు ఆయన తిరిగి వచ్చాడన్న వార్త క్షణాల మీద అందింది. వెంటనే పథకం తయారైంది. రాజమందిరంలోనే తిరుగుబాటు రాజు తన సేవకుల చేతనే హత్య చేయబడ్డాడు. అదే రోజు తిరుగుబాటులో పాల్గొన్న వారంతా కారాగారంలో బంధించబడ్డారు. మర్నాడు ఉపహారవర్మ ప్రజల ఆనందోత్సవాల మధ్య తన సింహాసనం మీద తాను తిరిగి కూర్చున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తిరుగుబాటు రాజు ఉపహారవర్మను ఓడించి ఆయనంటే ఎందుకంతగా భయపడ్డాడు? ఉపహారవర్మ విశ్వప్రయత్నం చేసి కూడా సాధించని విజయం ఏమీ చేయకుండా